Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే బియ్యం పాయసంని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. చాలామందికి బియ్యం పాయసం అంటే నచ్చదు. నేను చేసుకునే విధంగా మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా నచ్చుతుంది. తినేవారు కూడా ఇది బియ్యం పాయసమేనా కాదా అని ఆశ్చర్యపోతారనమాట. అంత రుచిగా ఉంటుంది. మీరు బియ్యం పాయసం అని అస్సలు తెలుసుకోలేరనమాట, అంత బాగుంటుంది. ఈ బియ్యం పాయసం చేసుకోవడం కూడా చాలా సులభంగా చేసేసుకోవచ్చు. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు నేను ఇక్కడ చూపించబోతున్నాను. ఒకప్పటి రోజుల్లో ఎక్కువగా బియ్యం పాయసంనే చేసుకునేవారు. ఇప్పుడు సేమియా ఇవన్నీ వచ్చేసింది. కానీ ఒకప్పుడు పూజలైనా ఏం పండగ అయినా సరే బియ్యం పాయసంనే చేసుకునేవారు అనమాట. ఇప్పుడు బియ్యం పాయసంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో వన్ గ్లాస్ రైస్ని వేసుకున్నాను. చక్కగా గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా అయితే ఉడికించేసాను. ఈ విధంగా చాలా పేస్ట్గా అయితే ఉడికించేసుకోవాలి. చూసారా, అన్నం అనేది లేకుండా పేస్ట్గా ఉడికించేసుకున్న తర్వాత అందులో ఇలాచీ పౌడర్ని కొంచెం వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలాచీ నేనైతే ఇక్కడ ఈ విధంగా చీల్చేసి వేసేసాను. తర్వాత అందులోనే పాలు కొంచెం ఎక్కువగా పాలని వేసుకోండి. చక్కగా కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే బియ్యం పాయసంకి తగ్గట్టుగా చక్కెరని వేసేసుకోవాలి. మీరు ఎక్కువ తీపి తినాలనుకునేవారు ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినాలనుకునే తక్కువగా వేసేసుకోండి. దానికి తగ్గట్టుగా అయితే పంచదారని కూడా వేసేసుకొని ఇంకాస్త ఉడికించేసుకున్నాను. ఈ విధంగా చక్కగా కలిపేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, రైస్ అనేది ఉండకూడదు. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను. తర్వాత గిన్నెని పెట్టేసుకొని తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, బిర్యానీ ఆకుని తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా బియ్యాన్ని ఉడికించుకొని పేస్ట్ చేసేసుకున్నాం కదా పరమాన్నంని, ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మీకు కొంచెం పలుచగా కావాలంటే కొంచెం పాలు అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో రుచిగా ఉండే బియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారాక ఇందులో ఒక చిటికేడు ఉప్పుని వేసుకోండి. బియ్యం పాయసం కదా, కొంచెం ఉప్పు చిటికెడు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఎంతో రుచిగా ఉండే బియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్పేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.